విశాఖ జిల్లాకు చెందిన మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకు విశాఖతో రాజకీయ రుణం తీరిపోతుందా అంటే అవుననే చర్చ వినిపిస్తుంది. ఆయన్ను విజయనగరం జిల్లాకు chandrababu షిఫ్ట్ చేయబోతున్నట్లు టాక్ నడుస్తుంది. గంటా పాతికేళ్ల రాజకీయ జీవితం విశాఖ జిల్లాలోనే గడిచింది. ఆయన ఒకసారి ఎంపీగా, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేసిన సీటులోనే పోటీ చేయకుండా గెలుస్తూ వచ్చారు. అలా విశాఖ జిల్లాలో నాలుగు సీట్లను చుట్టేశారు. ఇక మరికొన్ని సీట్లు సీనియర్లకు అడ్డాగా ఉన్నాయి. దీంతో ఆయా సీట్లలోకి ఆయన వెళ్లలేరు. రిజర్వ్ సీట్లు మూడు ఉన్న చోట అసలు పోటీ చేయలేరు. ఇక ఈ సీట్లలోనే ఆయన మళ్లీ పోటీకి దిగాలి. దానికి గంటా ఓకే, కానీ ఆయన్ను ఏకంగా విశాఖ జిల్లా రాజకీయాల నుంచి తప్పించేందుకు tdp అధినాయకత్వం ఆలోచిస్తుందంటున్నారు. దానివల్ల రెండిందాల లాభం అని భావిస్తోంది. విశాఖ జిల్లాలో మరో మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడుకు ఆయనకు మధ్య గొడవలతో చీలిన పార్టీ పటిష్టం అవుతుందని, అలాగే విజయనగరం జిల్లా రాజకీయాల్లో బలమైన రాజకీయం ఏర్పడుతుందని మరో ఆలోచన. ఇక విజయనగరం జిల్లాలో గంటాను చీపురుపల్లి నుంచి పోటీ చేయించాలని chandrababu భావిస్తున్నారట. అక్కడ సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ ఉన్నారు. ఆయన ఆ సీటు నుంచి ఇప్పటికి మూడు సార్లు విజయం సాధించారు. ఆయన మరోసారి పోటీ చేసి విజయం సాధించాలని చూస్తున్నారు. ఇక విజయనగరం జిల్లాలో బొత్స రాజకీయాన్ని అడ్డుకోవడం ఎవరి తరం కావడం లేదు. ఆయన ఉంటే చాలు వైసీపీకి అన్నట్లుగా సీన్ ఉంది. ఆయన వైసీపీని మరోసారి మెజార్టీ సీట్లలో జిల్లాను గెలిపించేటట్టుగా ఉన్నారు. ఆయన మీద పోటీ పడుతున్న మాజీ మంత్రి క్రిమిని మృణాలిని కుమారుడు నాగార్జున రాజకీయాలకు కొత్త అయినా బాగానే దూకుడుగా చేస్తున్నారు. అయితే బొత్సను ఓడించడం అంత ఈజీ కాదు. అందుకే chandrababu ఈసారి బొత్సను ఓడించాల్సిందే అన్నట్లుగా వ్యూహరచన చేస్తున్నారట. బొత్సను ఓడిస్తే ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఎదురు లేదు అన్నట్లుగా ఉంటుంది అని కూడా ఆలోచన ఉంది అంటున్నారు. అలాగే చీపురుపల్లి సీటు ఒకప్పుడు tdp కి కంచుకోట. అలాంటి సీట్లో బొత్స ఎదురులేని నేతగా ఉన్నారు. అక్కడే ఆయనకు చెక్ పెడితే ఇక రాజకీయం మొత్తం tdp కి అనుకూలం అవుతుందని లెక్కలు వేస్తున్నారట. దీంతో గంటాను విజయనగరంలోని చీపురుపల్లికి బదిలీ చేస్తున్నారని సమాచారం. అక్కడ పోటీ చేసేందుకు సిద్ధంగా ఉండమని సూచించినట్లు తెలుస్తుంది. ఇక చీపురుపల్లిలో గంటా అభ్యర్థిత్వం మీద రాబిన్ శర్మ నాయకత్వంలోని టీం ఒక సర్వే చేసి నివేదిక ఇచ్చిన మీదట గంటా అభ్యర్థిత్వం ఖరారు చేయనున్నారని తెలుగు తమ్ముళ్లు చర్చించుకుంటున్నారు.